VS99 news కి స్వాగతం. వనస్థలిపురంలో న్యాయవాది కిడ్నాప్ కలకలం రేపింది. ఎల్బీ నగర్ చింతలకుంటలోని సరస్వతి నగర్ కాలనీలో ఎస్ఎన్ఆర్ అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్న న్యాయవాది నారాయణను నలుగురు దుండగులు 7వ తేదీ రోజు అర్ధరాత్రి కిడ్నాప్ చేశారు. కిడ్నాప్ చేసిన అనంతరం ప్రకాశం జిల్లా ఎర్రగుంటపాలెం మండలం ఏగుడిపాడు గ్రామానికి తీసుకువెళ్లి అక్కడ నారాయణని కట్టేసి అతని భార్యను ₹1 కోటి డిమాండ్ చేశారు. దీంతో కిడ్నాప్ గురైన నారాయణ భార్య స్వర్ణలత వనస్థలిపురం పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా కిడ్నాప్ చేసిన వ్యక్తుల ఫోన్ నంబర్లు ఉపయోగించి ప్రకాశం జిల్లాలోని కిడ్నాప్ చేసి ఉంచిన స్థలానికి చేరుకుని అక్కడ ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసి నారాయణను కిడ్నాపర్ల నుంచి వనస్థలిపురం తీసుకొచ్చారు. హెల్త్ చెకప్ తర్వాత కిడ్నాపర్లను రిమాండ్కు పంపించారు. ఇది ఇలా ఉండగా కిడ్నాప్కి గల కారణాలు, కిడ్నాపర్లలో ఒకరైన వెంకటేష్ అనే వ్యక్తి వద్ద న్యాయవాది నారాయణ 35,000 లక్షల రూపాయలు అప్పుగా తీసుకున్నాడు. అప్పు తిరిగి ఇవ్వకపోవడం, ఎన్నిసార్లు అడిగిన నారాయణ స్పందించకపోవడంతో ఎలాగైనా నారాయణను కిడ్నాప్ చేసి ఆ డబ్బులు వసూలు చేసుకోవాలని వెంకటేష్ మరొక ముగ్గురితో కలిసి నారాయణను కిడ్నాప్ చేసి అతని భార్యను వడ్డీతో కలిపి ₹1 కోటి డిమాండ్ చేశారని పోలీసులు తెలిపారు. పోలీసులు వర్షన్ ఇలా ఉండగా కుత్బుల్లాపూర్ షేక్ బషీర్బాగ్కు చెందిన ఓ భూమి వివాదంలో తన భార్యపై అగ్రిమెంట్ ఉందని, అదే భూమి విషయంలో వెంకటేష్ కు తమకు గొడవ నడుస్తుందని, ఈ క్రమంలోనే తనను వెంకటేష్ మరికొంతమందితో కలిసి కిడ్నాప్ చేసి అధిక డబ్బు డిమాండ్ చేశారని కిడ్నాప్ గురైన అడ్వకేట్ నారాయణ తెలియజేశారు.